నర్వ్స్ మీద ప్రెషర్ ఉంది, లేదు అరుగుదల ఎక్కువ ఉంది, ఈ మ్యాటర్ని మనం కరెక్ట్ చేసి we stabilize the spine.
Okay.
We fuse the spine. So you don't replace the spine, but you fuse the spine so that అది స్టేబుల్ అయిపోవాలి. So suppose somebody is a sports person, sports person వాళ్ళకి గట్టి ఉంటుంది నడుము.
ఓకే.
కొంతమంది relaxed and sedentary life style ఉంటుంది, వాళ్ళకి వీక్ ఉంటుంది. So it is all on your activities, not on your gender. చాలా మందికి మసిల్ క్యాచ్, చాలా మందికి స్పాజమ్స్, చాలా మందికి సియాటికా పెయిన్, ఇట్లాంటి సిమ్టమ్స్ కామన్ కనిపిస్తూ ఉంటుంది. Suppose it is a disc problem case, మనం ఆపరేషన్ తర్వాత వన్ మంత్ కొంచెం వాళ్ళకి బెండింగ్ చేయడం, కింద కూర్చోవడం, వెయిట్ లేపడం, ఇది టూ త్రీ రెస్ట్రిక్షన్స్ పెడతాం. Firm bed is the best bed for most of the problems. So obesity is leading to lot of back problems.
Hey viewers, hi, welcome to our channel. నేను మీ అంజలి. ఈ రోజు మనతో పాటు doctor Himanshu Prasad, senior consultant spine surgeon, ఈరోజు మనతో పాటు ఉన్నారనమాట. అండ్ ఆయనతో మాట్లాడి స్పైన్కి సంబంధించి చాలా విషయాలు తెలుసుకుందాం. సో హై సార్, నమస్తే.
నమస్తే, హలో అంజలి.
బేసికల్గా వెన్నుముక్క అన్నది శరీరంలో చాలా ఇంపార్టెంట్ పార్ట్ అంటారు. సో అది శరీరానికి దాని పనితీరు ఎలా ఉంటుంది వెన్నుముక్క?
సి, బేసిక్లీ వెన్నెముక అంటే this is most important organ. అంటే ఇప్పుడు మనం స్ట్రేట్ కూర్చోవాలంటే స్పైన్ is important, మనం నడవాలంటే spine is important. And in fact any activities, bending activities ఉన్నా, స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉన్నా, you have to have a strong spine. So వెన్నెముక is your, the word is right, you know, it is the center of your body. And అది స్ట్రాంగ్ ఉంటే మీకు అన్ని యాక్టివిటీస్లో ఉంటుంది, it will be helpful for you. So spine strong ఉంటే you can do anything.
Okay. And ఈ స్పైన్ అన్నది మెన్స్కి విమెన్స్కి డిఫరెంట్గా ఉంటుందా?
In fact structure wise difference ఉండదు, but it is all depending on your strength.
Mm.
So absolute gender wise difference ఉండదు.
Mm.
ఓకే, బట్ యాక్టివిటీస్ బట్టి ఉంటుంది, because the spine is a flexible organ కాబట్టి it depends, the lot of issues depends on the activities of the person. So suppose somebody is a sports person, sports person వాళ్ళకి గట్టి ఉంటుంది నడుము.
ఓకే.
కొంతమంది relaxed and sedentary life style ఉంటుంది, వాళ్ళకి వీక్ ఉంటుంది. So it is all on your activities, not on your gender.
Okay. But చాలామంది ఏంటంటే లైక్ కొన్ని కొన్నిసార్లు ఈ పదం మనం వింటూ ఉంటాం, వెన్నుముక అరిగిపోతుంది అని అంటారు. సో దానికి రీజన్స్ ఏంటి?
As I said, spine అంటే ఒక flexible organ, it's a flexible bone అనమాట.
hmm. మ్మ్.
So the more the you know friction in the bone, more అరుగుదల. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వంగి పని ఎక్కువ చేస్తున్నారు, ఎక్సర్సైజ్ లేకుండా వెయిట్ లేపుతున్నారు, అలా ఉంటే నడుము మీద ఆటోమేటిక్ ప్రెషర్ పడుతుంది.
మ్మ్.
So when pressure is more, అరుగుదల ఎక్కువ. So it doesn't depend on your age also, it depends on your activities. So కొంతమంది ఎక్సర్సైజ్ లేకుండా పని చేస్తూనే ఉంటారు, కొంతమంది IT professionals వాళ్ళు కూర్చుంటూనే ఉంటారు. సో వాళ్ళ మీద నడుము మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది. ఆ ప్రెషర్ వల్ల అరుగుదల బయట కనపడుతుంది మనకి.
ఓకే. ఎలా తెలుస్తుంది?
Generally it depends on the symptoms again. So it starts with back pain.
hmm.
ఓ.
చాలామందికి అరుగుదల అంటే నడుం పట్టుకో పట్టడం, కాలు గుంజుడు, కంటిన్యూస్ పెయిన్ రావడం, సిట్టింగ్ పాస్చర్ ఇబ్బంది అవుతుంది, అట్లాంటి సిమ్టమ్స్ మనకి బయట కనిపిస్తూ ఉంటుంది.
మ్మ్. మ్మ్. Okay.
And once it becomes chronic, అప్పుడు మీరు ఎక్స్రే స్కాన్ చేస్తే it will be very clear.
అందరికీ నార్మల్గానే ఉంటుందా? There is some differences అంటే లైక్ అరిగిపోవడానికి కానీ ఆర్ ఎల్స్ వెన్నుముక జారినట్లుందని కొంతమంది ఉంటుంటారు కదా.
వెనుక ఒకసారి జారడం అంటే అది వేరే పెథాలజీ ఆల్ టుగెదర్. అంటే కంటిన్యూస్ అరుగుదలలో ఒక్కొక్కసారి బోన్ లింక్ వీక్ అయిపోతుంది, అప్పుడు బోన్ జారిపోవడం.
మ్మ్.
Okay, that is called spondylolisthesis.
Hmm, hmm.
Okay, so that is a different pathology and this a chronic pathology.
Okay.
అని చాలామందికి మసిల్ క్యాచ్, చాలామందికి స్పాజమ్స్, చాలామందికి సియాటికా పెయిన్, ఇట్లాంటి సిమ్టమ్స్ కామన్ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. అంటే పర్టికులర్గా ఈ స్పైన్ జారిపోవడం అనేది ఏదైతే ఉంటుందో, అంటే లైక్ ఎలాంటి సిచ్యువేషన్స్లో జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి? లైక్ యాక్సిడెంటల్గా జరుగుతూ ఉంటాయా?
Accidental is actually possible but not so common.
Hmm.
So age, ఒక ఏజ్ క్రాస్ అయినాక, so suppose if you know fifty sixty cross అయినాక you will see degenerative listhesis is very common. అంటే ఏజ్ వల్ల కొంచెం బోన్ జారిపోతూ ఉంటుంది, బోన్స్లో అంత స్ట్రెంగ్త్ లేదు. So that is at that age, you know fifty plus years, sixty plus ఇయర్స్లో జారిపోవడం. ఇంకా సెకండ్ ఏజ్ గ్రూప్ అంటే యంగర్ ఏజ్ గ్రూప్స్లో కూడా కొంతమందికి కనిపిస్తుంది, but that is because of a birth defect.
మ్మ్.
Birth defect అంటే మన బోన్ అలైన్మెంట్ సరిగా తయారు కాలేదు, there is some defect in the bone.
మ్మ్.
So దానివల్ల కూడా బోన్స్ జరి జరిపోవడం అది పాసిబిలిటీస్ ఉన్నాయి.
Okay.
So that two age groups, one is younger age group because of your birth defects, second is old age group అంటే ఫిఫ్టీ ఇయర్స్ ప్లస్. వాళ్ళకి ఎందుకు వస్తుంది? వాళ్ళకి అరుగుదల వల్ల వస్తుంది.
ఓకే. సో స్పైన్ సర్జరీకి ఎలాంటి కారణాలు ఉండాలి?
So generally when you have pathologies like this, అంటే బోన్ జారిపోయింది, లేదు సివియర్ సియాటికా పెయిన్ ఉంది, where nerve is getting weak, ఇట్లాంటి సిమ్టమ్స్ ఉంటే we might need surgery.
మ్మ్, మ్మ్.
నా సర్జరీలో మనం ఏం చేస్తున్నాము? See, in contrast to replacement surgery, అంటే మోకాల్ replacement, hip replacement surgery, there's a different surgeries where we replace the joint. కానీ స్పైన్లో రీప్లేస్మెంట్ సర్జరీ అనేది లేదు, ఎస్పెషలీ నడుములో.
ఓకే.
ఓకే, స్పైన్లో ఏం చేస్తున్నాము? స్పైన్లో బోన్ మీద, I mean nerves మీద ప్రెషర్ ఉంది, లేదు అరుగుదల ఎక్కువ ఉంది, ఈ మ్యాటర్ని మనం కరెక్ట్ చేసి we stabilize the spine, we fuse the spine.
Okay.
So you don't replace the spine but you fuse the spine so that అది స్టేబుల్ అయిపోవాలి.
Hmm.
స్టేబుల్ ఎందుకు? As I said, spine is a flexible organ. The entire movement and activities happens around the spine. So అది స్టేబుల్ ఉంటే మీకు యాక్టివిటీస్లో ఈజీ ఉంటుంది. సో మన aim as a surgeon is to give you a stable and pain free spine.
Okay.
That is the reason.
Is there any particular age period for spine problem రావడానికి?
అవును, this is చాలా మందికి ఇదే డౌట్, అంటే ఈ ఏజ్ చిన్నది ఉంది, పెయిన్ ఎందుకు వస్తుంది అట్లా అడుగుతూ ఉంటారు. But that is not the thing. As I said, there is some birth defects.
Mm.
As I said, it is activities related. So because of these two points, no age is free from back pain.
Oh.
So even a young patient person like you or an old person like me can also have a back pain.
Okay.
So there is no age group which is free from back pain. Of course, the method of treatment, the method of uh, giving symptomatic relief వేరే వేరే ఉండొచ్చు.
Okay. And while womens in periods, పీరియడ్స్లో ఉన్నప్పుడు చాలా వరకు చాలా మంది దగ్గర నుంచి నేను విన్నానంటే I have a back pain, ఎక్కువసేపు కూర్చోలేను అని అంటారు.
అవును. Yes, yes.
So why?
Again, uh, as you asked about the gender factor, uh, in females, because of uh, the menstruation issues and s- because of pain during menstruations, what happens is ఈ నడుం దగ్గర మన స్పైన్ ఏదో ఉందో పక్కన ఏదో whatever muscles are there, they all act as the muscles of your pelvic floor. So whenever there is a trigger or a pain trigger in your pelvis, it can trigger a back pain. ఎందుకంటే మసిల్స్ అన్ని కనెక్టెడ్ అనమాట. So if whenever you have a trigger of pain because of your gynecological issues, back pain రావచ్చు, because it is all connected, the muscles are interlinked.
Okay. And spine surgery అయిన తర్వాత లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి?
Lifestyle, see, spine surgery, as I said, మనం ఆపరేషన్ చేసినాక we made make you fit to walk, we make you good to sit, we make you good to walk. So ఫ్యూచర్లో ఎలా uh, ఉండాలి? This is very important point you raised. ఎందుకంటే చాలామంది ఆపరేషన్ తర్వాత suddenly they start they expect to do heavy work, they expect to do bending work చేయాలనిపిస్తుంది వాళ్ళకి. కానీ ఫర్ నెక్స్ట్ ఫర్ ఆపరేషన్ తర్వాత one to two months they should avoid bending, they should avoid కింద కూర్చోవడం, వెయిట్ లేపడం. ఇది టూ టు టూ మంత్స్ వరకే కొంచెం అవాయిడ్ చేయాలి. Once you reach that phase, operation అయిన తర్వాత మీ మసిల్స్ ఒక level of they become you know healthy enough to start exercise. అప్పుడు మనం ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసి, ఫిజియోథెరపీ స్టార్ట్ చేసి, నడుముని మళ్ళీ స్ట్రాంగ్ చేయాలి, మళ్ళీ అది స్ట్రెంగ్త్ రావాలి. Once you get that strength, అప్పుడు మీరు రెగ్యులర్ వర్క్ స్టార్ట్ చేయొచ్చు.
Okay.
So very typically, if you ask me, in my cases, suppose it is a disc problem case, మనం ఆపరేషన్ తర్వాత వన్ మంత్ కొంచెం వాళ్ళకి బెండింగ్ చేయడం, కింద కూర్చోవడం, వెయిట్ లేపడం, ఇది టూ త్రీ రెస్ట్రిక్షన్స్ పెడతాం. And one month, once they cross this one month of healing, అప్పుడు మనం గ్రాడ్యువల్గా we start exercises from for them in an escalated fashion. So after another one month of exercise, they become almost near normal activities వరకు వచ్చేస్తారు.
ఓకే. ఫుడ్ యాక్టివిటీస్ ఎలా ఉండాలి? Like what kind of foods తీసుకోవాలి?
Food is again very important. Uh, again, most of the surgeons, I, I would say this is a fault from the surgeons. Surgeons చాలా మంది ఓన్లీ సర్జరీస్ చూసి డైట్ ఆస్పెక్ట్ మీద ఫోకస్ చేయరు, but diet is as important. First most important is if your diet is not with fiber diet లేదనుకోండి, మళ్ళీ కాన్స్టిపేషన్ రావడం, constipation leading to back pain. So all this thing triggers your back pain also. So first of all, diet should be fibrous diet. Second thing, the quality of the diet. The quality of the diet, you should have uh, uh, nutritious diet. As our old people used to say that nutritious diet is very important. We will not, we, we will not get all the vitamins, but the majority of the vitamins మనం డైట్లో వస్తుంది. So basically calcium rich diet. So you should have a lot of fruits, uh, ragi. Uh, these are healthy for your bones. So if your bone is strong, osteoporosis and osteoporosis fracture రావడం చాలా తక్కువ.
Okay, and this is my personal doubt.
Hmm.
So బేసికల్గా చాలామంది ఏమంటారంటే మ్యాట్రస్ మీద పడుకున్నా ఆర్ ఎల్స్ సాఫ్ట్ పరుపు మీద పడుకుంటే ఓకే, బ్యాక్ పెయిన్ ఉండదు అంటారు.
Hmm. Hmm. Hmm.
కొంతమంది బ్యాక్ పెయిన్ ఉందంటారు. పెద్దవాళ్ళు చెప్పడం అంటే ఉట్టి నేల నేల మీద, లైక్ ఫ్లోర్ మీద పడుకుంటే పెయిన్ వస్తుంది అని అంటారు.
Hmm. Hmm.
Is there any particular reasons for that?
Actually, uh, uh, see how you are used to sleeping. See, there is no fixed bed for everyone. But, but in general, if an on an average అడగాలంటే a, a firm mattress is good enough for most of us. Now there are some extremes. అంటే కొంతమందికి hard floor or a hard bed suits them very well. కొంతమందికి soft. But in general soft is more painful. ఎందుకంటే ఆ సాఫ్ట్ బెడ్ ఉంటే your spine shape మారిపోతుంది. So that is painful. So generally majority of the పేషెంట్స్కి we tell them not to use a soft bed.
Oh
Firm bed is what is advisable. కానీ హార్డ్ ఎప్పుడు యూజ్ చేయాలి? When the person is almost normal, అంటే స్పైన్లో పెద్ద చేంజెస్ ఏం లేదు, ఓన్లీ ఆ మసిల్ స్పాజమ్ ఉంది, అట్లాంటి వాళ్ళకి కొంచెం హార్డ్ బెడ్ మీద పడుకుంటే లేదు హార్డ్ హార్డ్ ఫ్లోర్ మీద పడుకుంటే ప్రాబ్లం రాదు.
okay
But on an average, if you ask me, firm bed is the best bed for most of the problems.
Obesity వల్ల వెన్నుముకకి దెబ్బ తగిలే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
Because spine is the weight bearing organ, obesity అంటే ఎక్స్ట్రా వెయిట్ ఉంటే డెఫినెట్గా మీ నడుము మీద ప్రెషర్ పడుతూ ఉంటుంది.
Okay
So patients are obese, overweight, exercise లేదు, వాళ్ళకి డిస్క్ అరగడం, డిస్క్ స్లిప్ అవ్వడం, these are very commonly seen. Osteoporosis రావడం very commonly seen. So obesity is leading to lot of back problems.
okay done.
Yeah,
Thank you so much. So many things, so many valuable things మాకు చెప్పారు. Thank you so much.
thank you so much, Anjali. Pleasure.
Hi everyone, నేను మీ Vedika. Please subscribe to Volgo Health. Don't forget.